Amaravathi real-estate మనకి Guntur Vijayawada మధ్యలో ఉన్న నంబూరు ఏరియాలో శుభగృహ వెంచరు చుట్టూ, దాని తర్వాత ఉన్న వెంచర్స్ అనమాట ఇవి ఓపెన్ ఫ్లాట్స్. ఇదే ఏరియాలో ఒక 27 సెంట్ మనకు సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి రామకృష్ణ వెనేజియా వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. ఆ గోడ అట్లున్నాయని ఆ రామకృష్ణ వెనేజియా గోడకు సంబంధించినవి. ఇవి వచ్చేటప్పటికి నలంద కాలేజ్ వాళ్ళు మెడికల్ కాలేజ్ కడదాం అనుకున్నారు అప్పుల్లో. మరి ఇప్పుడైతే మాత్రం పెండింగ్లో ఉంది. మొన్న కూడా చెట్లు కూడా క్లియర్ చేసి అలా వదిలేశారు. ఇదంతా నలంద పేరు మీదే ఉంది ఈ సర్వే నెంబర్లో బిట్లన్నీ. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి 27 సెంట్ అనమాట మనకి సేల్కి వచ్చింది. అందులో ఇక్కడ 8000 గజం చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి. 27 సెంట్ అనమాట. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి. దాన్ని బట్టి ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుంది. 8000 గజం చెప్పారు, అంతా గజాల్లోనే ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే 9390341450. ఇది మళ్ళీ రాదు, ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుంది. కరెక్ట్గా 8000 చెప్పారు గజం అయితే కనుక. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి.